Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో తెలంగాణలో తరచుగా ఏ ఫంక్షన్ అయినా సరే చేసే Bagara rice ఎలా చేయాలో చూద్దాం. ఇది చేసుకోవడం చాలా ఈజీ, చాలా సింపుల్ కూడా, అంతే రుచిగా ఉంటుంది. కానీ ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇన్స్టెంట్ పాట్లో ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం మనకి కావాల్సినంత Basmati Rice తీసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టాలి. నేను ఇక్కడ ఈ కప్పుతోటి రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను. ఇంకా ఈ రైస్కి కావాల్సిన మిగిలిన సామాన్లు garam masala, దానికోసము జీలకర్ర, lavang, దాల్చిన చెక్క, ఏలకాయ, బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయని నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. నేను ఇప్పుడు ఈ రైస్ ఇన్స్టెంట్ పాట్లో చేస్తున్నాను. అందులో కొంచెం నూనె వేసి సాటే మోడ్లో పెట్టి ఆన్ చేసుకోవాలి. లేదంటే కుక్కర్లో ఇదే ప్రాసెస్, కుక్కర్లో నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా మనం తీసుకున్న garam masala వేసి వేయించాలి. అలాగే ఇష్టం ఉన్న వాళ్ళు కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. వేసిన తర్వాత కలుపుతూ కమ్మని వాసన వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలపాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి కలపాలి. ఇది ఇన్స్టంట్ పాట్లో చేస్తున్నాం కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం లో ఫ్లేమ్ పెట్టుకోవడానికి ఉండదు. అదే కుక్కర్లో అయితే స్టవ్ మనం కొంచెం ఫ్లేమ్ తగ్గించుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసి కలపాలి. ఇష్టం ఉన్న వాళ్ళు ఇప్పుడు సన్నగా తరిగిన పుదీనా కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఈ పద్ధతిలో Bagara rice చేస్తారో తెలియచేయండి. అంతేకాకుండా వేరే రెసిపీస్ ఏమన్నా ఉంటే కూడా చెప్పండి, నేను ఒకసారి ట్రై చేస్తాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి. నేను ఇప్పుడు ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా రుచి కోసం నెయ్యి వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం వేయాలి. బియ్యం వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు బియ్యం బాగా కలిసేలాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం సాటే మోడ్లో పెట్టుకున్నాం కదా, అది ఇంకా ఒకవేళ టైం ఉంటే సాటే మోడ్ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసిన తర్వాత బియ్యానికి సరిపడా నీళ్లు పోయాలి. మనం ఇక్కడ వాడింది Basmati Rice కదా, పొడి పొడిగా కావాలంటే ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర నీళ్లు పోయాలి. లేదు కొంచెం మెత్తగా కావాలి అంటే రెండు కప్పులు నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత మొత్తం నీళ్ళల్లో బియ్యం కలిసేలాగా బాగా కలపాలి. అలాగే ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకోవాలి, సరిపోయిందా లేదా అన్నది. సరిపోయింది అన్నీ చూసుకున్న తర్వాత మూత పెట్టేసి మూడు నిమిషాలు ప్రెషర్ కుక్ మోడ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఆటోమేటిక్గా అదంతట అదే ఆగిపోతుంది. అదే కుక్కర్లో అయితే ఒక్క విజిల్ రానిచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇన్స్టెంట్ పాట్ ఉడికిన తర్వాత ఆటోమేటిక్గా ఆగిపోతుందని చెప్పాను కదా, ఆగిపోయి కూడా హాఫ్ అన్ అవర్ పైనే అయిపోయింది. ఒకసారి మూత తీసి చూద్దాం ఇప్పుడు. బస్ చూస్తుంటే నేను నోరు ఊరుతోంది కదా, ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి పైకి కిందకి కలియబెట్టాలి. అంతేనండి, వేడివేడిగా మనం ఇందాక చేసుకున్న క్యాప్సికమ్ సాలన్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు ఒకసారి ట్రై చేస్తారా?